గుతైన్ దిస్కోన్ మాత్రం కరెక్ట్ గా మీరు కేసులో ముద్ద కేర్ నా కాగుత ఆ మేడం నిర్దేశం మాత్రం కరెక్ట్ గా లేదు నేను ఏంటి క్లీన్ చేసిన కరెక్ట్ గా కాదు వన్ ఎట్లా తీసుకునేది జరుగుతార్ మేడం అప్పుడు ఏంటి మేడం ని తెలుసు కదా మేడం కంప్లైంట్ తో సహా ఉంది ముది ముది అసైన్ర్ జరగండి బాబు అండ బాబు అండ జరగండి ఫోటోస్ తీసుకో రావడానికి తీయవరు గవర్నమెంట్ ముద్ద ఉంది దారిని చూపించండి మేడం మీరు ఎవర్నా కారకుండా దారిని దారిని చూపించండి ముది నేను పంపిస్తా బే నేను పంపిస్తా బే తగిలిందనుకో ఇబ్బంది పడదా వాడితే మాత్రం పెట్టడం మేడం కాదు ఇది మాత్రం పద్ధతి కాదు గుండె వెళ్తే మాత్రం మా వాళ్ళకి నేను జరిగితే మాత్రం కూర్పులేదు నాకు తెలియదు వాడినైతే మాత్రం తీసుకెళ్లాల్సిందే మేము కుదరదు మేము మేము మేడం గుర్తు పెట్టుకోండి మేడం వాడు కేసులో వద్దని చెప్పి చెప్తాం యావరా లేర్ దేనిలోకి డోర్ ఓపెన్ చేయండి సిఏ గారు మీరు పద్ధతిగా చేస్తారు నేను అడిగారు దరగండి బాయ్ డాక్టర్ గారు రో ఎస్ఏ గారు దండి ఒక నిమిషం దరగండి నేను అయితే నేను రౌడీసం చేస్తున్నారా డోర్ ఓపెన్ చేయండి మేడం మేడం డోర్ ఓపెన్ చేయండి డోర్ ఓపెన్ చేయండి నేను వెళ్లిపోతాం ఏం కేసు ఆ ఏం కేసు మా దగ్గర రూమ్ కేసు ఉంది రండి చూపిస్తాను అబ్బాయి నమ్ముకు కుదర్దు కేసు కోడ్ చూపిస్తాను నేను అయ్యో దరగండి బాబరావు గారు బాబు జరటని లేకపోతే మీరు మాత్రం నేను जातोన్నారు సరే కానిండి మీ ఉద్యోగం కోసమే చేస్తున్నారు మీరు

మీరు చేస్తున్నారు మేడం దౌర్జన్యం మీరు చేస్తున్నారు ఒక ఆఫీస్ రోజు అడుగుతుంటే మీరు అవును గౌరవిస్తే చూపించమ మీ దగ్గర లేరు కదా చూపించండి చూపించండి అవునండి ముద్దాయి లేరు అంటున్నారు కదా చూపించండి మీరు కాదు మేడం మీరు కాదు మేడం మాకు కావాల్సింది మీరు కాదండి

ಮುಂದೆ ಎಸೇಗರ್ ತೆರಗಡೆ ಬಾ ಒಪ್ಪಣ್ಣ ಬಾ ಒಪ್ಪಣ್ಣ ತೆರಗಡೆ ಹೋಗೋಣ ಕಾರಾಕಡೆ ನೀವರೋ ಗೌರ್ನ ಮುತ್ತಾಯಿದು ಬಾರ್ದಿ ಸೂಚಿಚ್ತನರಾ ನೀವರನ್ನ ಕಾರಾಕಡೆ ನಿರ ತೋರನ ಡೋರ್ ದೀ ಸೂಚಿಚ್ತನಡೆ ನಾನು ಪಂಪ್ಿಸ್ತಂ ಬೈ ಆಗಿಲ್ಲ ನಾನು ಹೋಗಿ ಇಬ್ಬಂದಿ ಮಾಡ್ತಾವೆ ಫೋನ್ ಕೊಡು ಏನು ದೇಸಿ ಏನು ಗೌರ್ ಮೇಡ ಓಣಿತೆ ಓಣಿತೆ ಮತ್ತೆ ಒದಿ ಬಟ್ಟೆ ಮೇಡ ಪದ ಪದ್ ಕಾದು ಹತ್ತರಂಡಿ

మీ దగ్గర లేరు కదా చూపించండి చూపించండి అవునండి ముద్దాయి లేరు అంటున్నారు కదా చూపించండి మీరు కాదు మేడం మీరు కాదు మేడం మాకు కావాల్సింది మీరు కాదండి

నేనే దౌర్జన్యం చేయట్లేదు మీరే చేస్తున్నారు మీరు వాడిని తీసుకొని వచ్చినప్పుడు మీరు మాకు కోఆపరేట్ చేయాల్సిందే లేనప్పుడు మేము వదిలేస్తాం మాకేం పని అతనితో మాకు అవసరం లేదు ఎన్నిసార్లు చెబుతారండి పద్ధతులు